అండి ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్లో విత్తనాలు అయితే పెట్టుకున్నాం కదండి, రైనీ సీజన్ seeds అవైతే జర్మినేట్ అయ్యాయి అనమాట. వన్ వీక్ అయిన తర్వాత విత్తనాలు అయితే పెట్టి అందుకే అప్డేట్ ఇస్తున్నాం అనమాట. పెట్టుకున్న విత్తనాలన్నీ వచ్చాయండి, చాలా బాగా జర్మినేట్ అయ్యాయి అనమాట. ఒకవేళ మీ గార్డెన్లో పెట్టుకున్న విత్తనాలు జర్మినేట్ అవ్వలేదు అనుకుంటే కనుక మళ్ళీ పెట్టుకోవాలండి. హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Sudheer. Welcome back to my channel Devasgardening. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తే కనుక ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నాం కదండి, చూడండి బెండ విత్తనాలు అయితే పెట్టుకున్నాం. ఇక్కడ బెండ విత్తనాలు అంటే పెట్టుకున్న విత్తనాలు ఆల్మోస్ట్ అన్నీ జర్మినేట్ అయ్యాయి అనమాట. చాలా బాగా జర్మినేట్ అయినాయి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇది ఒకటి ఇంకా జర్మినేట్ కాలేదన్నమాట, అంటే లేట్గా జర్మినేట్ అయింది విత్తనం అనేది. సో అది మిగిలిన ఇక్కడ కూడా అంతే, రెండు విత్తనాలు జర్మినేట్ అయినాయి, ఇంకొక సీడ్ అనేది ఇంకా జర్మినేట్ అవ్వలేదు, చిన్న చిన్నగా జర్మినేట్ అవుతూ ఉన్నాయన్నమాట. అంటే కొన్నిసార్లు వర్షాలు పడి వర్షాలు పడి బట్టి కూడా జర్మినేట్ అవ్వడం, germination లేట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ చూస్తే కనుక ఇది చెట్టు చిక్కుడు విత్తనాలు అనమాట. చెట్టు చిక్కుడు విత్తనాలు పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఆల్మోస్ట్ అన్ని విత్తనాలు వచ్చేసాయి అనమాట. చాలా బాగా వచ్చాయి, చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత బాగుందో చెట్టు చిక్కుడు అంటే కనుక చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ అన్ని విత్తనాలు వచ్చేసినాయి. ఒక్కొక్క సీడు పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఈ లైన్ అంతా ఒక్కొక్క సీడు పెట్టుకున్నామండి, అవన్నీ బాగా వచ్చినాయి అనమాట. అంటే విత్తనాలు పెట్టినప్పటి నుంచి వర్షాలు వస్తూనే ఉన్నాయి, సో అందుకని చాలా బాగా ఫాస్ట్గా జర్మినేట్ అయ్యాయి. చూడండి ఇదంతా. ఇది నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్ అంతా ఏంటంటే రెండు seeds పెట్టామన్నమాట. ఇక్కడ గుర్తుగా పెట్టుకున్నాం కదా, పొలాలు అయితే పెట్టుకున్నాం కదా, కొబ్బరి పొలాలు అవి అనమాట. తీసేస్తున్నాం అనమాట. అంటే ఎందుకు పెట్టుకున్నాం అంటే ఇక్కడ పెట్టుకున్నప్పుడు వా వర్షాలు రాకపోతే కనుక వాటర్ అనేది వేయడానికి అనేది పెట్టుకున్నాం అనమాట. నెక్స్ట్ ఈ లైన్ వచ్చేసి అన్నీ రెండే seeds పెట్టుకున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ అన్నీ జర్మినేట్ అయిపోయినాయి రెండే సీడ్లు. ఇక్కడ బెండ విత్తనాలు కూడా పెట్టుకున్నాం, బాగానే జర్మినేట్ అయింది. ఇక్కడ మీకు ఒకసారి వీడియో చూపిస్తాను. ఇక్కడ రెండు ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ పెద్ద రెండు మొక్కలు వచ్చినాయి, చిన్నదైతే కనుక వస్తూ ఉందనమాట. సీడ్ చూసారు మీరు, పక్కన అలాగే ఉంది, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ సీడ్ అలా పగలగొట్టుకుని అయితే మొక్క అయితే వస్తుంది అనమాట. ఇవంతా బెండ మొక్కలు, చెట్టు చిక్కుడు ఇక్కడ ఈ ఏరియా అంతా మొత్తం బెండ మొక్కలతో నింపేసాం అనమాట. ఇదంతా బెండ మొక్కలు చూడొచ్చు మీరు, లైన్గా పెట్టామన్నమాట బెండ మొక్కలు. ఈ ఈ కార్నర్స్ వచ్చేసి చెట్టు చిక్కుడు అయితే పెట్టుకున్నాం అనమాట ఎల్ షేప్లోనే. బీరపాదులండి చూడండి, బీర విత్తనాలు ఇక్కడ పెట్టాం కదా, ఒక ఐదారు seeds అయితే పెట్టాం అనమాట. ఇక్కడ ఒక ఐదారు విత్తనాలు పెడితే అందులో రెండు బాగా జర్మినేట్ అయినాయి, రెండు వస్తూ ఉన్నాయన్నమాట. అంటే నాలుగు వస్తూ ఉన్నాయి చూడండి ఇక్కడ, ఈ నాలుగు వస్తూ ఉన్నాయి, ఏదైతే రెండు బాగానే జర్మినేట్ అయినాయి. బీర విత్తనాలు అనేది ఎక్కువగానే పెట్టుకోవాలండి, ఎందుకంటే కూరకు సరిపడగా రావాలి కాబట్టి మనం ఎక్కువ విత్తనాలు పెట్టుకుంటే ఎక్కువగా జర్మినేట్ అయ్యి ఎక్కువ కాపు తీసుకోవచ్చు మనం. ఇక్కడ కూడా పెట్టాం కానీ తక్కువగానే పెట్టాం. ఇక్కడ ఇవి రెండు వస్తూ ఉన్నా ఒకటి ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట.
నెక్స్ట్ ఇది వంగనారు అనమాట. ఈ వంగనారు నేను ఏం చేశానంటే సాయిల్ మిక్సింగ్ వచ్చేసి కిచెన్ వేస్ట్ కంపోస్టు, అలాగే పశువుల ఎరువు, మట్టి ఇవన్నీ కలిపి నేను ఈ టబ్స్లో పెట్టుకున్నాను అనమాట సమ్మర్లో. దాని మీద ఏం చేశానంటే వంగ విత్తనాలు, వంగ నారు పోసుకోవడం కానీ నేను వంగ విత్తనాలు అనేది తీసుకుని ఇక్కడ జల్లి పెట్టి వదిలేసాను అనమాట. అంటే వర్షాలు వచ్చిన తర్వాత బాగా జర్మినేట్ అవ్వడానికి, అంటే సాయిల్ ఎండిపోతుంది, అలాగే విత్తనాలు కూడా ఎండుతాయి, బాగా ఎండుతాయి కాబట్టి జర్మినేషన్ రేట్ బాగుంటుంది కాబట్టి ముందుకు ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. అనుకున్నట్టుగానే చాలా బాగా జర్మినేట్ అయింది విత్తనాలు అయితే కనుక. చూడండి ఎంత బాగా వచ్చిందో జర్మినేషన్ రేటు, చాలా బాగా జర్మినేట్ అయింది అనమాట. ఇలా ముందుగా ప్లాన్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి త్వరగా ఈల్డ్ అనేది తీసుకోవచ్చు అనమాట. దాని గురించి ముందుగా ప్లాన్ చేశాను నేను. ఇది ఈ రెండు టబ్బులు అలాగే చేశాను అనమాట, విత్తన seeds అనేది తీసుకుని. నెక్స్ట్ ఇందులో ఈ టబ్లో వచ్చేసి అల్లం అనమాట. అల్లం ఫస్ట్ టైం ట్రై చేశాను నేను, అల్లం వస్తుందా రాదని, అందుకే వీడియోలో చూపించలేదు ప్రీవియస్ వీడియోలో. అల్లం పెట్టాను, ట్రై చేసి పెట్టుకుని రెండు దుంపలు పెట్టాను, రెండు కూడా బాగా జర్మినేట్ అయినాయి. ఇంకా తీసుకొచ్చి పెడతానండి ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్లోను. బాగానే జర్మినేట్ అయింది కాబట్టి ఇక్కడ కూడా పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఇది కాకర పొదలండి. ఇక్కడ కూడా కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నాం, కాకర విత్తనాలు. ఒకటి బాగా ఫాస్ట్గా జర్మినేట్ అయింది, ఇది చాలా స్లోగా జర్మినేట్ అయిందని అనాలి చెప్పుకోవాలి. కానీ పెట్టిన విత్తనాలు అయితే కనుక ఇక్కడ నాలుగు విత్తనాలు అనుకుంటూ పెట్టాము, రెండు అయితేనే బాగా జర్మినేట్ అయ్యి బాగా వచ్చినాయి అనమాట. చూడాలి ఏమైనా వస్తాయా, లేదంటే కనుక మళ్ళీ విత్తనాలు అయితే పెట్టుకోవడం జరిగిద్ది. ఇదైతే పడిమూల్చిన కాకర విత్తనం పాదనమాట, ఇది పడిమూల్చిందండి, ఇది పెట్టింది కాదనమాట, లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్లోది. ఇక్కడ కూడా పెట్టాము, ఇవి కూడా జర్మినేట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాల్వెట్ బీన్స్ పెట్టానండి, మా ఫ్రెండ్ ఇచ్చాడని. కానీ ఇక్కడ ఏ రిజల్ట్స్ కనపడలేదు, మరి నెక్స్ట్ ఏమైనా వస్తాయో ఏంటో మరి చూడాలి, వెయిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చి వచ్చేసి మిరపకాయ విత్తనాలు అనమాట. చిల్లీ seeds వేసాను కదండి ఇక్కడ చూడండి, చిన్న చిన్న మొక్కలు అయితే జర్మినేట్ అయితే వస్తున్నాయి అన్నమాట. కొంచెం టూ డేస్ నుంచి వర్షాలు అయితే లేకపోవడం కారణంగా నేల కూడా ఎండిపోయింది. బాగానే వస్తున్నాయి ఇక్కడైతే విత్తనాలు అయితే బాగానే వస్తున్నాయి అనమాట. ఎండుమిరపకాయల నుంచి తీసిన seeds అనేది తీసి ఇక్కడ వేయటం జరిగింది. ఇవి ఏంటంటే నెక్స్ట్ ఇవి తీసి వేరే చోటకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను అనమాట. సో అందుకనేసి ఒకే చోట నారు అనేది పోసుకోవడం జరిగింది. అలాగే ఈ టైంలో చేయవలసిన పనులు, అలాగే మొక్కలు వచ్చిన తర్వాత కొంచెం తీగ అల్లుకున్న తర్వాత చేయవలసిన పనులు ఏంటి అన్నది నేను అప్డేట్ ఇస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఇవి బెండ మొక్కలు మనం పెట్టకుండానే పడిమొలిచిన బెండ మొక్కలు అనమాట. ఇవి కూడా అంతే, గోంగూర లాస్ట్ సీజన్లో ఇక్కడ గోంగూర వేయటం జరిగింది. ఆ విత్తనాలు హార్వెస్ట్ చేసుకోకపోవడం వల్ల అక్కడ పడి మొలిచేసినాయి అనమాట ఇవన్నీ. ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.